శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా భూమిపై ఉన్నటువంటి వివిధ రకములైనటువంటి వర్షములు వాటి గురించి చెప్పుకుంటూ ఉన్నామండి. భరత వర్షము నుండి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాము. కేతుమాల వర్షము, ఆ కేతుమాల వర్షములోనికి మనం ప్రవేశిస్తూ ఉన్నామండి. ఇచ్చట భగవంతుడు లక్ష్మీదేవికి సంతోషము చేకూర్చుటకై కామదేవుని రూపమున ఉండును. ఆ దేవుని దివ్యాస్త్రముల తేజస్సు వలన ప్రజాపతి పుత్రికల గర్భములు సంవత్సరాంతమున నిర్జీవములై గర్భస్రావములు జరుగును. ఈ ప్రజాపతి పుత్రికలు అందరును సంవత్సరమందలి రాత్రులకు అధిదేవతలు. దీని విశేషము నేను అంతరార్థం చెప్తారండి మాస్టారు. అచట కామదేవుడు తన మనోహరములైన చేష్టలచే శ్రీదేవిని సంతోషింపచేయుచుండును. ఆమె భగవంతుని మాయ యొక్క స్వరూపము. ఆమెయు ప్రజాపతి పుత్రికలను కలిసి పగళయందును రాత్రులయందును కూడా కామదేవుని స్తోత్రములు, పూజలు, ధ్యానాదులు చేయుచుందురు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ప్రజాపతి అనగా సంవత్సర పురుషుడు, అతని పుత్రికలు అనగా రాత్రులు. అందు రాత్రి భాగమున జీవులు మాయామోహితులగుట, నిద్రకు వసులగుట, కామచేష్టలతో వర్తించుట మున్నగు జీవధర్మములు ఇచ్చట వర్ణింపబడినవి. రాత్రులకు అధిదేవతలైన ఈ ప్రజాపతి పుత్రికలు కామమునే గర్భముగా ధరింతురు. తెల్లవారుసరికి చైతన్యము ఉద్భవించును కనుక జీవులకు మాయ తొలగునని ఇందలి ఉద్దేశ్యము. పగలు కూడా మరి ఒక రూపమున జీవులకు కామము వర్తించుచునే ఉండును. అది అనేకములైన కోరికలు సుఖేచ్ఛలుగా వర్తించును. జీవ పరిణామమున ఈ స్థితులను దాటుచున్న వారందరూ కేతుమాలా వర్షమున పుట్టుదురు. వీరికి దైవభక్తి శుచిత్వము చక్కగానే ఉండును, కానీ ఆ భక్తి తమ కోరికలను తీర్చుకొనుటకై అభ్యసింపబడును. తమ కోరికలు తీరవలెనని మ్రొక్కుకొనుట మాత్రమే వారెరుగుదురు. కనుక ఏ పేరుతో ఆరాధించినను వారి దేవుడు కామదేవుడే అగును అంటూ ఉన్నారండి. ఇది కేతుమాలా వర్షం గురించి. ఆ తర్వాత రమ్యక వర్షము. ఈ రమ్యక వర్షమునకు దైవము మత్స్యావతార రూపుడగు విష్ణువు, అందలి ప్రజలకు ప్రభువు మనువు. అంటే ఏ వర్షంలో వాళ్ళు ఎవరిని పూజిస్తారు, వాళ్ళకి దైవం ఎవరు?
ప్రభువెవరు అని వరుసగా చెప్పుకుంటూ వస్తున్నారండి. కనుక రమ్యక వర్షానికి వచ్చేసరికి దైవమేమో మత్స్యావతార రూపుడగు విష్ణువు, అందలి ప్రజలకు ప్రభువేమో మనువు. అతడు తన కొడుకులు మనుమలు మొదలగు బంధువులతో మంత్రులు మున్నగు వారితో కలిసి మత్స్యమూర్తిని మహాభక్తితో ఆరాధించును. మత్స్యమూర్తిని ప్రసన్నుని చేసుకొనునట్టి మంత్రతంత్ర స్తోత్రములతోనూ స్వధర్మములతోనూ సత్కర్మలతోనూ హోమజపాదులతోనూ ఆరాధించుచుందురు. మిక్కిలి పుణ్యప్రవర్తనులై ఇహపర సౌఖ్యములు అనుభవించుచుందురు. ఆ తర్వాత హిరణ్మయ వర్షము. హిరణ్మయ వర్షమున గల ప్రజలకు దేవుడు కూర్మావతారము. వారికి పితృపతియగు అర్యముడు రాజై పరిపాలించుచున్నాడు. అందలి ప్రజలతో కలసి మెలసి అర్యముడు విష్ణువును స్తుతించుచు ధ్యానించుచు ఇహపర సౌఖ్యములు పొందుచుండును. ఉత్తర కురుభూములలో ఆ తర్వాత కురువర్షం అండి. కురువర్షము గురించి చెప్తూ ఉన్నారు. ఉత్తర కురుభూములలో గల ప్రజలకు దైవము వరాహమూర్తి. అందలి ప్రభువుతో కూడి వారందరూ వరాహమూర్తిని సేవించుచు ఇహపర సౌఖ్యములను పొందుచుందురు. ఆ తర్వాత కింపురుష వర్షము. కింపురుష వర్షమున గల ప్రజలకు సీతాలక్ష్మణ సమేతుడైన శ్రీరాముడు కులద కులదైవము. అచ్చట ఆంజనేయుడు ఆ ప్రజలతో కలిసి శ్రీరామచంద్రుని మంత్ర తంత్ర ధ్యానాధికముతో ఆరాధించుచుండును. ఆ తరువాత భారతవర్షము అంటున్నారండి. అంటే భారతవర్షమందలి ప్రజలకు కులదైవము బదరికాశ్రమమునన్న నారాయణుడు. బదరికాశ్రమంలో ఉన్నటువంటి నారాయణుడు ఆయనటండి భారతవర్షమందలి ప్రజలకు కులదైవము. అచ్చటి ప్రజలందరూ నారాయణుని సేవించుచుందురు. నారదాది మహామునులు కూడా ఆ దేవుని సేవించుచుందురు. భారతవర్ష ప్రజలు యథోచితముగా సాంఖ్యయోగమును ఉపదేశము పొంది సాధన చేయుచు విష్ణుభక్తి కలిగి ఉందురు. నారాయణ మంత్రము స్తోత్రము మున్నగు వానిని పఠించుచుందురు అన్నారండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు ఏమని? ఇది కలియుగమునకు వర్తింపదు. భారతవర్షం ఇలా ఉంటుందని చెప్పారుగా, కానీ అది కలియుగానికి వర్తింపదట. ఎందుకు చూద్దాం మనం. మాస్టర్ చెప్తూ ఉన్నారు, కలియుగమున భారతవర్ష ప్రజలు ధర్మమును విడిచి కష్టజీవులు, దుర్బలులు, రోగులు, నీచబుద్ధి కలవారుగా జీవింతురని ఈ గ్రంథముననే యుగధర్మములందు చెప్పబడినది. మరియు బ్రాహ్మణులు వేదము, ఆచారము, శుచిత్వము విడిచి మధ్యమాంసాదులకు ఆసక్తులై చెడిపోయి ఉదర పోషణము కొరకు తిరుగుచుందురనియు మనం చూస్తూనే ఉన్నాం కదండి. కలియుగంలో సరిగ్గా ఇట్లా చెప్పి ఇక్కడ చెప్పినట్టే ఇక్కడ మాస్టర్ ఎలా చెప్పారో అలానే ఉందండి ప్రస్తుతం కలియుగంలో.
బ్రాహ్మణులు ఏం చేస్తారట? వేదము ఆచారము శుచిత్వం విడుస్తారట. మధ్యమాంసాదుల యందు ఆసక్తులై చెడిపోయి ఉదర పోషణ పొట్ట పోషించుకోవటం కోసం తిరుగుతుంటారట. ఏమండి మరి క్షత్రియులు క్షత్రియులు స్వధర్మ భ్రష్టులగుదురనియు, శూద్రులు ప్రభువులై పరిపాలింతురనియు, ప్రజలను పన్నుల పేర దోచుకొని తిందురనియు మహాభారతమున యుగధర్మములందు చెప్పబడినవి. కనుక ఈ నవవర్షముల వృత్తాంతములను కలియుగమునకు వర్తింపవు. ఇక్కడ తొమ్మిది వర్షములు, ఆ తొమ్మిది వర్షముల వృత్తాంతాలు ఇచ్చారండి. మాస్టర్ అంటున్నారు ఇవి కలియుగమునకు వర్తింపవు అంటున్నారండి. ఒక్కొక్క వర్షమందలి ప్రజలకు ఇష్టదైవతము మున్నగు విషయములు వర్ణింపబడుటలో కొన్ని శాస్త్ర సంకేత రహస్యములున్నవి. వానిని ఈ గ్రంథము చివరి అనుబంధమున చూడవచ్చు. చివరి అనుబంధంలో ఆ శాస్త్ర సంకేత విషయములు వాటి వివరాలు ఇచ్చారండి. అంటే ఈ పుస్తకం చివరిలో మళ్ళీ అనుబంధం ఎనెగ్జూర్ ఇచ్చాడు చూడండి మాస్టారు. మన మీద ఎంత దయ, ఎంత కరుణ. మళ్ళా ఇంత వివరణ ఇచ్చి మళ్ళీ ఆ అనుబంధంలో మళ్ళీ ఆ చెప్పాల్సి చెప్పవలసినవన్నీ చెప్తూ ఉన్నారండి. ఈ భారతవర్షమున శ్రేష్టమైన పుణ్యక్షేత్ర Parvathamulu, లోతైన మహానదీ ప్రవాహములు కలవు. వానిని గూర్చి వివరింతును. ఈ భారతవర్షమున మలయ పర్వతము, మంగళప్రస్థము, మైనాకము, త్రికూటము, వృషభగిరి, కూటగిరి, గోల్ల పర్వతము, సహ్యపర్వతము, వేదగిరి, ఋష్యమూకము, శ్రీశైలము, వెంకటాద్రి అనబడు తిరుపతి, మహేంద్రగిరి, మేఘాద్రి, వింధ్యపర్వతము, సుక్తిమంతము, వృక్షము, పారియాత్రము, ద్రోణగిరి, చిత్రకూటము, గోవర్ధనము, రైవతకము, కుంభము, నీలగిరి, కాకముఖ పర్వతము, ఇంద్రకీలము, ఇంద్రకీలం అంటే విజయవాడండి, రామగిరి అనునవి పుణ్యక్షేత్ర పర్వతములలో ముఖ్యమైనవి. ఇవన్నీ చెప్పినవన్నీ కూడా ఏమిటి? ఈ భారతవర్షమున ఉన్నటువంటి పుణ్యక్షేత్ర Parvathamulu, వాటిల్లో కూడా ముఖ్యమైనవి అంటున్నారండి. ఇకపోతే పుణ్యతీర్థాలు, వాటి గురించి చెప్తూ ఉన్నారండి. ఈ పుణ్యక్షేత్ర పర్వతాల్లో ముఖ్యమైనవి ఇవే అని చెప్పి ఇంకాను అనేకములు కలవు. ఈ పర్వతాలే కాదండి, ఇంకా అనేకాలు ఉన్నాయిట. ఆ పర్వతములకు పుత్రికలై పుణ్యనదులు ప్రవహించుచుండును. పుణ్యనదులు ఈ పర్వతములకు పుత్రికలటండి. అందు చంద్రపట, తామ్రపర్ణి, నవటోద, కృతమాల, వైహాయసి, కావేరి, వేణి, పయస్విని, పయోద, శర్కరావర్త, తుంగభద్ర, కృష్ణవేణి, భీమరథి, గోదావరి, నిర్వింధ్య, పయోష్టి, తాపి, రేవానది, శిలానది, సురనది, చర్మణ్వతి, వేదస్మృతి, ఋషికుల్య, త్రిసామ, కౌశికి, మందాకిని, యమున, సరస్వతి, దృషద్వతి, గోమతి, సరయువు, భోగవతి, సుషుమ, శతద్రువు, చంద్రభాగ, మరుద్భృత, వితప్త, అసిక్ని, విశ్వ అనునవి పుణ్యతీర్థములలో ముఖ్యములు. ఇవన్నీ కూడా పుణ్యతీర్థములలో ముఖ్యములండి. ఇంకా సింధు, సోణ అనునవి రెండును నదములు అంటున్నారండి. ఈ రెండు నదములట, మిగతావేమో నదులట, ఈ రెండు నదములట. ఏమిటండి తేడా? చూడండి, మాస్టర్ చెప్తూ ఉన్నారు. నదులనగా తూర్పు వైపుగా ప్రవహించునవి. తూర్పు దిశగా వెళ్ళేటువంటివేమో నదులండి. పడమర దిశగా ప్రవహించేవి అవి నదములు అంటున్నారు. నదములనగా తూర్పు నుండి పడమరకు ప్రవహించినవి. ఈ రెండింటికి డిఫరెన్స్ చూడండి, మాస్టర్ ఒక్క ముక్కలో చక్కగా ఇచ్చారు. నదీ నదములు నదీ నదములు అంటాం మనం, అది తేడా అండి. ఈ నదీ నదముల యందు భక్తితో స్నానములు చేసిన వారు ముక్తి పొందుదురు. ఇంకను ఈ భారతవర్షమందలి జనులు తెల్లని, ఎర్రని, నల్లని కర్మలు ఆచరించుచు దేవగతి, మనుష్యగతి, నరకగతి అను మూడు విధములైన గతులను పొందుదురు. మాస్టర్ అంటున్నారు ఇక్కడ, ఏమండి తెల్లని, ఎర్రని, నల్లని కర్మలు ఆచరించటం ఏంటి అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ఇవి శాస్త్ర సంకేతములు. తెల్లని కర్మలనగా సత్వగుణ ప్రధానములైన భూతదయ, శాంతి, ఇంద్రియ నిగ్రహము, అహింస, సత్యవాక్కు, స్వధర్మానుష్ఠానము మొదలగునవి. ఇవన్నీ కూడా సాత్విక కర్మలండి. సత్వగుణ ప్రధానములైనటువంటి వాళ్ళు చేసేటువంటి పనులు ఏంటండి ఇవి? అహింస కానీ, సత్యవాక్కు కానీ, స్వధర్మానుష్ఠానం కానీ. అట్లాగే ఎర్రని కర్మలనగా రజోగుణ ప్రధానములైన యుద్ధము చేయుట, పోటీలు పడుట, మిక్కిలి ఆస్తిని, ఇండ్లను, వస్తువాహనములను సంపాదించుకొను పట్టుదల, మిక్కిలి రుచికరమైన విందు భోజనములు, సుగంధ వస్తువులు, చాలా విలువైన బట్టలు, నగలు మున్నగు వానిని అనుభవించు పట్టుదల, అలాంటి విధానములు. ఇకపోతే నల్లని కర్మలు. నల్లని కర్మలనగా తమోగుణ ప్రధానములు, ఈర్ష్య, అసూయ, ఇతరుల ఎడల పొగరు, నిందలు, ఇతరుల దోషములను ఆడిపోసుకొనుట, హత్యలు, దోపిడీలు, మోసములు మున్నగునవి. మరియు అశుచి అయిన ఆహారము, నిలవ ఉంచిన ఆహారము, పులిసినవి, చద్దివి, మాదక ద్రవ్యములు మున్నగు ఆహారముల యందు కుతూహలము మరియు స్నానాదులు లేకుండుట, శుచిత్వము లేకుండుట, ఎంగిలి మున్నగునవి పాటింపకుండుట. ఇవి తమోగుణ ప్రధానమైనటువంటి లక్షణాలండి. దాన్నే ఇక్కడ ఏమన్నారు? ఎర్రని, తెల్లని, ఎర్రని, నల్లని కర్మలు ఆచరించటం అన్నారు. ఈ మూడు విధములైన కర్మలు ఆచరించు వారిలో మొదటివారు దైవగతి పొంది జీవింతురు. అనగా సుఖము, శాంతి, పేరు ప్రతిష్టలు, పరస్పర సహాయము మున్నగు అనుభవములతో జీవింతురు. ఇక రజోగుణ ప్రధానులైన వారు మనుష్యగతి పొంది జీవింతురు. అనగా మేడలు, మిద్దెలు, వస్తువాహనాదులు, శయ్యలు, సోఫాలు, సంగీత నాటకాది వినోద గోష్ఠులు, పెద్ద పెద్ద పదవులు, అపార ధనము, పదవులు గలవారితో పరిచయము, మహావైభవముతో వివాహాది కార్యములు చేయుట, ఇతరులను హద్దులలో పెట్టుట, ఆశ్చర్యచకితులను చేయుట, మెప్పు పొందుట, సభలలో జయించుట మున్నగు విధానములతో జీవింతురు. సుఖానుభవము తక్కువగా ఉండును. జీవిత సమస్యలు సుఖదుఖములు వచ్చుచూ పోవుచుండును. ఇకపోతే తమోగుణ ప్రధానులైన వారు నరకగతి పొంది జీవించుచుందురు. అపరాధములు చేయుట, శిక్షింపబడుట, దండింపబడుట, నిందింపబడుట, అపఖ్యాతి, మహావ్యాధులు, కుటుంబమున కలతలు, విడిపోవుట, ఒకరినొకరు ఎదిరించుట, బంధువిరోధములు, కోర్టు కేసులు త్రిప్పుట, ఇతరుల ఇండ్లలో తిట్లు తినుచూ జీవించుట, దాస్యము మున్నగు అనుభవములు ఉండును. సుఖమును గూర్చి దుఃఖపడుటయే గాని సుఖము ఏమాత్రము ఉండదు. ఈ మూడు విధములైన నరులును భారతవర్షమున జీవింతురు. ఈ భారతవర్షమున జీవించు నరుడు రాగద్వేషములను పోగొట్టుకొని తన చుట్టూనున్న జీవుల రూపమున తిరుగుచున్న అంతర్యామి అయిన వాసుదేవుని దర్శించట అభ్యసించవలెను. మాస్టర్ చెప్తూ ఉన్నారండి. ఏం చెయ్యాలి ఇంతకీ అంటే గనక ఈ భారతవర్షంలో జీవించేటువంటి జీవులు నరుడు రాగద్వేషాలని పోగొట్టుకోవాలి. తన చుట్టూ ఉన్న జీవుల రూపమున తిరుగుతున్న అంతర్యామి అయిన వాసుదేవుని ఆయన్ని దర్శించి అభ్యసించవలెను. ఎవరైనా మాట్లాడుచున్నచో తాను వినుచున్నప్పుడు అందరి మంచి చెడ్డలను నిర్ణయింపరాదు. అందు చెడ్డను గూర్చి పట్టించుకొనరాదు. వినుచున్న వాక్కులను వారి యందు పుట్టించుచున్న నాటక సూత్రధారియగు వాసుదేవునే తలచుచుండవలెను. తన నిత్య ప్రయోజనములకు ఒకరిపై ఆధారపడరాదు. తాను చేసిన సత్కర్మకు ఫలితమైన దానినే కొంత భాగము వాడుకొనవలెను.
వాసుదేవుడు ఆధారము లేక అంతర్యామి అయి ఉండి అందరికిని ఆధారముగా ఉన్నాడని స్మరించుచుండవలెను. ఇట్లు జీవించుటతో భక్తియోగము అభ్యాసమగును. హృదయమున అహంకారము అను ముడి విడిపోవును. అట్టివారు మహాత్ములు అయి భాగవతోత్తములను అట్టివారు మహాత్ములై భాగవతోత్తములను పేర ఉత్తమ గతి కలిగి ఉందురు. కనుక తిన్నగా అర్థము చేసుకొన్నచో భారతవర్షము మిగిలిన వానికన్నా ఉత్తమము. మహాపురుషులందరూ దీనిని గొప్పగా స్తుతింతురు. ఈ భారతవర్షమున పుట్టిన వారి అదృష్టము ఏమనవచ్చును? భగవంతుడే ఇన్ని జీవరాశుల రూపములతో వివిధ అవతారములతో భూమికి దిగివచ్చి జీవులకు తగిన విధమున జీవిత సత్యమును ఉపదేశించుచుండును. మిత్రుడు చుట్టము రూపమున హరియే కలిసి తిరుగుచు ధన్యులను చేయుచుండును. జన్మించుట, తాను ఆచరించవలసిన పనులు చేయుట తనవి కావనియు అంతర్యామియందు జరిగినవనియు గుర్తుండి స్తుతించినచో చాలును. ఎవరికైనను కోరినవన్నీయు ఇచ్చి మోక్షము కూడా ప్రసాదించుచుండును. భారతవర్షమున పుట్టిన వాళ్ళ అదృష్టమే అదృష్టం అటండి. కనుక చక్కగా ఈ రకంగా మాస్టర్ వివరించి చెబుతూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.